కాకినాడ నగరపాలక సంస్థ పౌర సౌకర్యాల కల్పనలో ఎటువంటి ప్రగతి చర్యలు వహించడం లేదని పౌర సంక్షేమ సంఘం నిరసన వ్యక్తం చేసింది. సంఘం కన్వీనర్ ప్రముఖ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు కాగడా చేతపట్టి వెలగని వీధి దీపాల వద్ద నిరసన తెలిపారు. నగరంలో సగం దీపాలు వెలగడం లేదన్నారు. దుకాణాల లైటింగ్ వలన రాత్రి 11 గంటల వరకు అంధకార సమస్య తెలియడం లేదన్నారు. కార్పొరేషన్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ అధికారులు ఏమాత్రం శ్రద్ధ చేయడం లేదన్నారు. వీధుల్లో అంధకారం తాండవిస్తోందన్నారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్న వివిధ పార్టీల అభ్యర్థులు, ప్రచారకులు చీకట్లో ర్యాలీలు చేస్తున్నారు. మినహా వెలగని వీధి దీపాలు గుర్తించి అధికారులు నిలదీయడం లేదన్నారు. వెలగని వీధి దీపాలకు రెడ్ నోటీస్ వేలాడదీస్తామన్నారు. ప్రతి 50 ఇండ్లకు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు ఉన్నందున వారి ద్వారా సర్వే నిర్వహించి 100% వీధి దీపాలు వెలిగించాలని డిమాండ్ చేశారు.
అంటే మున్సిపాలిటీకి సంబంధించిన డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు బాధ్యులు చేస్తే ఈ యొక్క అర్ధాంధకారం స్మార్ట్ సిటీకి ఉండదు. ఈ వాహనాల లైటింగు, షాపుల్లో ఉన్నటువంటి లైటింగు వలన మాత్రం తప్ప వెలుగునిచ్చేటువంటి వీధి దీపాలు కాకినాడ నగరంలో కరువయ్యాయి. మెయిన్ రోడ్లో కూడా 50% వీధి దీపాలు వెలగట్లేదు. ప్రతి వీధిలో 2 నుంచి 3 వీధి దీపాలు వెలగట్లేదు. వెలిగే దీపాల్లో సగం గుడ్డి దీపాల్లో వెలుగుతూ ఉన్నాయి. ఇది చాలా దారుణం. ప్రజల నుంచి పన్నులు వసూలు చేసినప్పుడు పౌర సౌకర్యాలుగా పూర్తి స్థాయిగా వీధి దీపాలు వెలిగించాలి. కానీ ఆ యొక్క వెలుగు నిర్వహణ నగరంలో చోటు చేసుకోవడం లేదు. ప్రతి 50 ఏళ్లకి సచివాలయం వాలంటీర్లు ఉన్నారు. వాళ్ళ ద్వారా సర్వే చేయించి వెలగని వీధి దీపాలని వెలిగించవచ్చు. కానీ కార్పొరేషన్ ఎలక్ట్రికల్ విభాగం ఆ రకమైన చర్యలు తీసుకోవడం లేదు. వెలగని వీధి దీపాలు ఉన్న చోట సంబంధిత సిబ్బంది బాధ్యులను చేయడం లేదు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. పూలే గారి విగ్రహం కానీ, బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహం కానీ, పిఠాపురం రాజా గారి విగ్రహం కానీ ప్రతి విగ్రహాల దగ్గర కూడా ఏర్పాటు చేసిన ప్రత్యేక ఫ్లడ్ లైట్ ఎక్కడా వెలగట్లేదు. వీధి దీపాలు అసలే ఉండట్లేదు. లోపల వీధుల్లో అసలు ఎక్కడా ఉండట్లేదు. ప్రధాన రాజకీయ పార్టీలు తమ అభ్యర్థుల ప్రచారం కోసం వచ్చి ప్రచారం చేసుకు వెళ్తున్నారే తప్ప వెలగని వీధి దీపాల గురించి అధికారుల మీద ఒత్తిడి తెచ్చి వెలిగించే చర్యలు తీసుకోవడం లేదు. ఎన్నికల టైంలో ఈ రకమైన పరిస్థితులు ఉంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకెవరైనా పట్టించుకునే పరిస్థితి ఉంటుందా? కాబట్టి పౌర సంక్షేమ సంఘం ఈ రోజున కాగడా బట్టి నిరసన వ్యక్తం చేసింది. ఈ వీధి దీపాల నిర్వహణని 48 గంటల్లో మీరు మెరుగుపరచకుంటే వెలగని ప్రతి విద్యుత్ స్తంభం దగ్గర పబ్లిక్ రెడ్ నోటీస్ వేలాడదీసే కార్యక్రమం చేస్తామని పౌర సంక్షేమ సంఘం ద్వారాగా అధికారులకు తెలియజేసుకుంటున్నాం.
50% విద్యుత్ దీపాలు వెలగట్లేదు, వీధి దీపాలు. దీని గురించి ప్రజలు, ప్రజా సంఘాలు ఎన్ని చెప్పినా కూడా కాకినాడ నగరపాలక సంస్థ పట్టించుకోవడం లేదు.